బొమ్మరిల్లు భాస్కర్ దర్శకత్వంలో mega power star Ram Charan నటించిన ప్రేమ కథా చిత్రం ఆరెంజ్. జెనీలియా హీరోయిన్గా నటించింది. అంజనా ప్రొడక్షన్స్ పతాకంపై మెగా బ్రదర్ నాగబాబు ఈ సినిమాను అత్యంత ప్రతిష్టాత్మకంగా భారీ బడ్జెట్తో నిర్మించాడు. ఇందులోని పాటలు ఆల్ టైమ్ హిట్స్గా నిలిచాయి. అయితే థియేటర్లలో ఆరెంజ్ సినిమా రిలీజైనప్పుడు ఎందుకో చాలామందికి నచ్చలేదు. Mega power star Ram Charan నటించిన గేమ్ చేంజర్ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజయ్యింది. ఆచార్య సినిమా తర్వాత రామ్ చరణ్ నటించిన సినిమా గేమ్ చేంజర్. పైగా దాదాపు 6 ఏళ్ల తర్వాత చరణ్ సోలోగా చేస్తున్న సినిమా కావడంతో ఈ మూవీపై భారీ అంచనాలు నెలకొన్నాయి. విడుదల తర్వాత ఈ సినిమా ఆశించిన స్థాయిలో విజయం సాధించలేదు. గేమ్ చేంజర్ సినిమాకు తమన్ సంగీతం అందించారు. అలాగే ఈ సినిమాలో చరణ్ సరసన అంజలి, కియారా అద్వానీ హీరోయిన్గా నటించగా, సునీల్, శ్రీకాంత్, రాజీవ్ కనకాల, ఎస్జే సూర్య కీలక పాత్రల్లో నటించారు. ఇక ఇప్పుడు పెద్ది సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు చరణ్. ఇదిలా ఉంటే చరణ్ సినిమాల్లో చాలామంది ఫెవరేట్ సినిమా ఏది అంటే టక్కున చెప్పే మూవీ ఆరెంజ్. బొమ్మరిల్లు భాస్కర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ రొమాంటిక్ డ్రామా విడుదలైన సమయంలో ప్రేక్షకులకు అంతగా ఎక్కలేదు. ఆరెంజ్ సినిమాను చాలామంది విమర్శించారు. కానీ ఇప్పటికీ ఆ సినిమాకు క్రేజ్ తగ్గలేదు. టీవీల్లో ఆరెంజ్ సినిమాను కదలకుండా చూసే ప్రేక్షకులు ఉన్నారు. అందమైన ప్రేమకథగా తెరకెక్కిన ఆరెంజ్ సినిమాలో చరణ్కు జోడీగా జెనీలియా నటించింది. అంతేకాదు ఈ సినిమాలో మరికొంతమంది భామలు కూడా నటించారు. అలాగే చరణ్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్గా నటించిన భామల్లో పైన కనిపిస్తున్న అమ్మడు ఒకరు. జెనీలియాను తన ప్రేయసి అని చరణ్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ మధుకు పరిచయం చేస్తాడు. ఆ మధునే ఈ బ్యూటీ. సినిమాలో కనిపించింది కొంతసేపే అయినా తన అందంతో ఆకట్టుకుంది. ఆమె అసలు పేరు మధురిమ. ఆ తర్వాత నైరా బెనర్జీగా మార్చుకుంది. తెలుగులో ఆ ఒక్కడు అనే సినిమాతో హీరోయిన్గా పరిచయమయ్యింది. ఆ తర్వాత తెలుగులో సరదాగా కాసేపు, షాడో, వేట, కొత్త జంట, టెంపర్, దోచాయ్ సినిమాల్లో నటించింది. అలాగే తమిళ్, హిందీ భాషలోనూ కనిపించింది ఈ బ్యూటీ. ఇక ఇప్పుడు ఈ అమ్మడు చాలా మారిపోయింది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే నైరా హాట్ ఫోటోలతో మత్తెక్కిస్తోంది.